సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరి అనుమతితో నేను కూర్చుని మాట్లాడతాను. సభ శ్రీ బొమ్మరాజు సారంగపాణి గారు, మన ఆత్మీయ ప్రత్యేక అతిథి శ్రీమాన్ ఉపకులపతి గారు శ్రీ కూన రామ్జీ గారు, తర్వాత మన బందరు ప్రజలందరికీ ఆత్మీయ మిత్రుడైనటువంటి శ్రీ ముదిగొండ శాస్త్రి గారు, వారు ఇందాక చెప్పారు, వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులు తో పోటీ పడే స్థాయిలో వాళ్ళని మించినటువంటి అతిరథ మహారథులు ఆహుతులుగా వచ్చినటువంటి ఈ సభ చాలా అద్భుతమైన సభ నా దృష్టిలో. నా ముందు కూర్చున్నటువంటి మహానుభావులైన వ్యక్తులు, పెద్దలు, పూజ్యులు అయినటువంటి మీ అందరికీ నమస్కరిస్తూ సభాధ్యక్షుల వారు నాకు చెవిలో ఆదేశించినట్టుగా క్లుప్తంగా నారద మహర్షిని ఆవిష్కరిస్తాను. నారద జయంతి మనం నారద జయంతి పండుగగా చేయటం కానీ, లేదా నారద జయంతిని పురస్కరించుకొని పత్రికా విలేకరులకి, మాధ్యమాలకి చెందినటువంటి వ్యక్తులకి వాళ్ళని ఆనర్ చేయటం కానీ చాలా అద్భుతమైన విశేషమైన సంప్రదాయం. ఎందుకంటే మహర్షి ఇక్కడ దేవర్షి నారద అనే పదం వాడారు. వాస్తవానికి నారద మహర్షి ఏ స్థాయి వాడంటే బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులతో పాటు బ్రహ్మగారు ప్రజాపతులను సృష్టించేటప్పుడు వారితో వచ్చిన ప్రజాపతుల్లో ఈయన ఒకడు. సామాన్యమైన వాడు కాదు నారదుడు. నారద మహర్షి జన్మ తీసుకున్న తర్వాత బ్రహ్మగారి దగ్గర నుంచి నా కర్తవ్యం ఏమిటి తండ్రి అని అడిగితే, నీ కర్తవ్యం ఏం లేదు, నీకు నారాయణ అష్టాక్షరి చెప్తున్నాను, ఇది జపించడమే నీ కర్తవ్యం, నీకు పనేం లేదు, ఈ పని చేయి నువ్వు అన్నారు. ఈ పాత్రికేయ లక్షణాన్ని నారదుడు తనకి తాను ఆపాదించుకుని చేశాడు ఈ పనిని. దురదృష్టం ఏంటంటే నారద మహర్షిని, అంత స్థాయి వ్యక్తిని మన సినిమాలు, దౌర్భాగ్యపు తెలుగు సినిమాలు అతి బజారు స్థాయికి తీసుకొచ్చేసేసాయి. చులకనగా అసలు మన ధర్మం అన్నా, మన పౌరాణిక పాత్రలన్నా సినిమా వాళ్ళకున్నంత చులకన భావం ప్రపంచంలో విమతస్తులకు కూడా లేదు. అంత చులకన భావం మన వాళ్ళకే. వాళ్ళని ఆయన నారదుడిని చివరికి కలహప్రియుడి స్థాయికి, కలహాలు పెట్టేవాడుగా, అయ్యప్పల స్వామిగా, గొడవలు పెట్టేవాడుగా ఆ స్థాయిలోకి తీసుకొచ్చారు.
అనాది కాలం నుంచి ఇన్ఫర్మేషన్ అనే దాని యొక్క విలువ తెలిసి తెలియజేసినటువంటి మహానుభావుడు ఆయన. ఈ రోజున మోడర్న్ మేనేజ్మెంట్ టెక్నిక్స్లో మనం ఏం చెప్తున్నామంటే information is life blood to an organization అని చెప్తున్నాం. లైఫ్ బ్లడ్ అని చెప్తున్నాం ఇన్ఫర్మేషన్ అనేది. ఆ సమాచార వ్యవస్థని అందజేయడానికి పితామహుడు ఈయన. ఎవరిచ్చారు ఈయనకి ఉద్యోగం? తనకి తాను సెలెక్ట్ చేసుకున్నాడు. అదే ఆశ్చర్యం. ఎప్పటి నుంచి? పుట్టిన దగ్గర నుంచి ఆయన రెండే రెండు పనులు చేశాడు. ఒకటి నారాయణ మంత్రం జపం చేయటం, సమాచారాన్ని చేరవేయడం. ఆయన స్పర్శ లేకుండా, ఆయన సమాచారాన్ని అందించకుండా ఎంటైర్ హిందూ మైథాలజీలో, మైథాలజీ అనే పేరు కరెక్టో కాదో తెలియదు కానీ నాకు, హిందూ పురాణ ఇతిహాసాలు వేటిలో కూడా నారద స్పర్శ లేనటువంటి కథ ఉండదు. అనాది కాలంలో సృష్టి ఆరంభం దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి త్యాగరాజస్వామి దాకా, 200 సంవత్సరాల క్రితం త్యాగరాజస్వామి దాకా కూడా నారద స్పర్శ ఉంది. త్యాగరాజస్వామికి తుంబురుని అందజేసిన వాడు నారద మహర్షి. స్వరార్ణవం అనే గ్రంథాన్ని అందజేశాడు నారద మహర్షి త్యాగరాజస్వామి వారికి. త్యాగరాజస్వామి వారు ఎప్పటి వాడు, నారదుడు ఎప్పటి వాడు? ఇందాక అధ్యక్షులు వారు ఒక మాట అన్నారు ఆయన ప్రసంగంలో, ఆ నారదుడు ఈ నారదుడేనా, ఏ నారదుడు అంటే లక్షల సంవత్సరాలు ఒక వ్యక్తి జీవించే అవకాశము లేదు అని యూరోపియన్ల భావన. అంటే ఒక వ్యక్తి ఉదాహరణకి వ్యాసుడు తీసుకున్నాం, లేదంటే మనం చిరంజీవుల్ని చెప్తాం, వాళ్ళు అన్ని వేల సంవత్సరాలు అన్ని లక్షల సంవత్సరాలు జీవించారని మనం పురాణం చెప్తుంటే విదేశీ చరిత్రకారులు కానీ విదేశీ రాతగాళ్ళు కానీ ఏమంటారు అంటే అది ఒక స్థానము, వ్యక్తి కాదు, వ్యక్తులు మారుతుంటారు, అంతకాలం జీవించడం సాధ్యపడదు. రాముడు 10,000 సంవత్సరాలు పరిపాలించాడు అంటే నాన్ సెన్స్ అని కొట్టిపారేస్తారు వాళ్ళు. 100 ఏళ్లే హైయెస్ట్, వాడి లెక్క ప్రకారం 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతికితే బాగా బతికేసినట్టు లెక్క విదేశీయుడి లెక్క ప్రకారం. కానీ ఈ దేశంలో కాయకల్ప చికిత్సలు ఉన్నాయి, వేల లక్షల సంవత్సరాలు జీవించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాంటి పరంపరకు చెందినటువంటి చిరంజీవి క్యాడర్కి చెందినటువంటి చిరంజీవి వరుసకు చెందినటువంటి వాడు నారదుడు. అనాది కాలం నుంచి ఆయన చేస్తూ వచ్చిన ఏకైక కర్తవ్యం ఏంటంటే ధర్మనిష్టతో, ధర్మం మీద ప్రేమతో ఎక్కడ ఎక్కడ అధర్మం వృద్ధి చెందుతుందో అక్కడక్కడ నారద స్పర్శ ఉంది. తర్వాతే శ్రీ మహావిష్ణువు వచ్చాడు, తర్వాతే దుష్ట శిక్షణ చేశాడు. ప్రథమంగా నారదుడే చేపెట్టింది ప్రతి సందర్భంలోనూ. మీరు గమనిస్తే ప్రహ్లాదుడితో మొదలు పెట్టుకుని ప్రహ్లాదుడితో మొదలు పెట్టుకుని ప్రహ్లాదుడికి మంత్రోపదేశం చేశాడు. తల్లి గర్భంలో ఉండగానే నారాయణ స్మరణ నేర్పించాడు. నారాయణుడి కథలు చెప్పాడు. ఒక మహాభక్తుడు పుట్టడానికి కారణమయ్యాడు. వాల్మీకి దగ్గరికి వచ్చాడు. అక్కడి నుంచి తర్వాతి యుగానికి వెళ్ళిపోతే వాల్మీకి మహర్షి దగ్గరికి వచ్చాడు. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ అని ప్రశ్నిస్తే వాల్మీకి, ఉన్నాడయ్యా ఒకడున్నాడు, ధర్మవీరుడు ఒకడున్నాడు, రాముడు అనేవాడు, దశరథాత్మజుడు అని చెప్పి ఆయన కథలు చెప్పు అని ఉపదేశం చేసిన వాడు నారదుడు. రామాయణ మహాకావ్యం బయటకు వచ్చింది. 10,000 సంవత్సరాలైనా అసమానంగా సాటి లేకుండా ఉజ్వలంగా ప్రజ్వలంగా వెలుగుతున్నటువంటి కావ్యానికి ఆద్యుడైన వాడు నారదుడు. రాసిన వాడు వాల్మీకి అయినా ప్రచోదనం చేసిన వాడు నారదుడు. తర్వాత వ్యాస భగవానుడి దగ్గరికి వస్తే వ్యాసుడు సామాన్యుడు కాదు. ఆ చతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరి అని వర్ణించినాయి గ్రంథాలు. 4 చేతులు లేని విష్ణువు, 3 కళ్ళు లేని శివుడు, 4 తలలు లేని బ్రహ్మ, అంత పెద్ద వ్యాసుడు. వ్యాసాయ విష్ణు రూపాయ అని చెప్పాం. అంత పెద్ద వ్యాసుడు, వేద విభజన చేసిన వ్యాసుడు పురాణ ఇతిహాసాలు రాసిన తర్వాత చిట్ట చివరికి విచారంలో మునిగిపోతే నారదుడు వచ్చి వీపు తట్టి, నాయనా భాగవతం రాయి, భగవంతుని భక్తుల కథలు రాయి, నీకు ప్రశాంతత వస్తుంది అని ప్రచోదనం చేసి భాగవతాన్ని బయటికి తీసుకురావడానికి కారణభూతమైనటువంటి వాడు నారదుడు. ఇలా ప్రతి సందర్భంలోనూ ధ్రువుడికి నారాయణ ద్వాదశాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి చెప్పి ప్రచోదనం చేసి గురువయ్యి ఉపదేశం చేసి మంత్రం చెప్పి జపం చేయించి విష్ణు సాక్షాత్కారం చేయించిన వాడు నారదుడు. ఇలా తన అవసరం సమాజానికి వస్తోంది అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా ఆ అవసరం దగ్గరికి తానంతట తాను వెళ్ళడం, తనకు తానుగా ప్రత్యక్షం అవడం, తనకు తానుగా ప్రచోదనం చేయడం, తనకు తానుగా అక్కడ అపియర్ అయ్యి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి మళ్ళీ అక్కడ డిసప్పేర్ అయిపోవడం, ఇది నారదుడి విశిష్టమైన లక్షణం. నారదుడి జీవితం అంత గొప్ప నారదుడి జీవితంలో కూడా ఉత్థాన పతనాలు ఉన్నాయండోయ్. మీరు నమ్ముతారో లేదో, బ్రహ్మవైవర్తం లాంటి పురాణాలు తీసుకుంటే నారదుడి యొక్క ఆ చరిత్రని ఆ ఉత్థాన పతనాల గురించి వర్ణిస్తాయి. బ్రహ్మవైవర్తం, భాగవతం ఇట్లాంటి వాటిలో వర్ణించారు. వ్యాసుడికి స్వయంగా నారదుడు కొన్ని సందర్భాల్లో చెప్పాడు, నా గత జన్మ ఇలాంటి జన్మ అని. బ్రహ్మచేత శపించబడి గంధర్వుడయ్యి 50 మంది గంధర్వ కాంతలతో క్రీడించి కుటుంబ పోషణ చేసుకుని మళ్ళీ అక్కడ శాపవశాత్తు ఒక దాసికి పుత్రుడయ్యాడు. భూలోకంలో దాసీపుత్రుడయ్యాడు.
తండ్రి లేడు, తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఇళ్లల్లో పాచి పని చేసుకుంటోంది. అడిగాడు నారదుడు, ఆ పిల్లవాడు అడిగాడు, ఏదో వేరే పేరు ఏదో ఉంది, నారదుడు కాదు. ఆ పిల్లవాడు అడిగాడు, అమ్మా నా తండ్రి ఎవరు? తెలియదు నాయన, నేను 10 ఇళ్లలో పని చేసుకుంటాను, నీ తండ్రి ఎవరో తెలియదు. ఒక ఇంట్లో స్థిరపడింది ఆవిడ, ఒక బ్రాహ్మణ జమీందారు ఇంట్లో స్థిరపడింది. ఆయన గొప్ప ధార్మికుడు. ఆయన ఇంట్లో పశువుల కొట్టంలో పనిచేయడానికి కుదురుకుంది, ఆవుల దగ్గర పనిచేయడానికి. ఈ పిల్లాడు కూడా తల్లితో పాటు తిరుగుతున్నాడు. ఒక రోజున పాము కాటుతో చనిపోయింది ఆ తల్లి. ఈ పిల్లవాడు అనాథ అయిపోయాడు. ఆ యజమాని పిల్లవాడిలో ఉన్న మంచి లక్షణాలని గమనించి అక్కడికి చాతుర్మాస్యం చేయడానికి వచ్చినటువంటి మహాపురుషుల దగ్గర సేవకు పెట్టాడు. అక్కడ మళ్ళీ అందుకుంది నారదుడికి, అష్టాక్షర మంత్రం తీసుకున్నాడు, మళ్ళీ జపం చేశాడు, విష్ణు సాక్షాత్కారం పొందాడు. ఇలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ మూడు దశల్లోనూ ఏ దశలోనూ నారదుడు ఈ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం మాత్రం మానలేదండి. తన కర్తవ్యం మాత్రం మానలా. రెండే పనులు, నారాయణ మంత్రజపం, ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం. ఎక్కడెక్కడ అవసరమవుతుందో, ఎక్కడెక్కడ ధర్మ గ్లాని కలుగుతుందో అక్కడక్కడ నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. క్షమించాలి, నారదుడు ప్రత్యక్షమయ్యాడు. నారద స్పర్శ తగిలిన తర్వాతే నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆధునిక కాలంలో పాత్రికేయుల పరిస్థితి కూడా అలాగే ఉంది. పాత్రికేయుల పరిస్థితి ఏంటంటే సరి అయిన జీతాలు లేవు, సరి అయిన ఉద్యోగాలు కాదు, యాజమాన్యానికి కోపం వస్తే తీసేసే పరిస్థితి, యాజమాన్యానికి అనుకూలంగా రాయకపోతే ఆత్మను చంపుకుని అనుకూలంగా రాయాల్సిన పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పాత్రికేయులు ధర్మనిష్టతో పనిచేస్తున్నారు. ఆ ధర్మనిష్ట మనకి నారదుడు స్ఫూర్తిగా వచ్చిన ధర్మనిష్ట. ఇప్పుడు మన పాత్రికేయులకు లాగానే హీరోతోనూ విలన్తోనూ ఇద్దరితోనూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. మన పాత్రికేయులకి మంచివాడితోనూ స్నేహం ఉంటుంది, చెడ్డవాడితోనూ స్నేహం ఉంటుంది, ఇద్దరు ఆదరిస్తారు పాత్రికేయుల్ని. అలాగే నారదుడిని కూడా దేవతలు ఆదరించారు, దానవులు ఆదరించారు. అది ఆశ్చర్యం. రాక్షసులు కూడా గౌరవించారు నారదుడిని. ఇలా అనేక సారూప్యతలు ఉన్నాయి నారద మహర్షి జీవితానికి, ఒక పాత్రికేయ వృత్తికి సారూప్యతల గురించి మాట్లాడుతున్నాను నేను. ఇలాంటి ఒడిదుడుకుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ సత్యనిష్ట విడవలేదు నారదుడు. మనవాళ్ళు మన పాత్రికేయులు అంతే, సత్యనిష్ట విడవరు. కాకపోతే కొంచెం ఘాటుగా ఉంటుంది. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, నబ్రూయాత్ సత్యం అప్రియం అన్నట్టుగా సత్యం చెప్పాలి, ప్రియముగా చెప్పాలి, ప్రియముగా చెప్పాలి.
అలా సత్యం చెప్పడమే మన లక్షణంగా ఉన్న వృత్తి పాత్రికేయుల వృత్తి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాల్లో, 180 దేశాల్లో మన దేశంలో మాత్రమే పాత్రికేయులకు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఉంది. గమనించండి మిత్రులారా. ఈ దేశంలో మాత్రమే కౌన్సిలర్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దాకా నిలబెట్టి ప్రశ్నించగలిగినటువంటి అవకాశము ఫోర్త్ ఎస్టేట్గా మన జర్నలిస్టులకి మాత్రమే ఉంది. మిగతా దేశాల్లో తొక్కేస్తారు, ఇంత పత్రికా స్వేచ్ఛ ఉండదు మిగతా దేశాల్లో. కొన్ని దేశాల్లో ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. ఈ క్రమంలో సమస్య ఎక్కడొస్తుందంటే సత్యనిష్టకు దూరం అయ్యే పరిస్థితులు వస్తున్నాయి. వాళ్ళ ఆర్థిక అవసరాలు కావచ్చు, వ్యక్తిగతమైన ప్రెషర్స్ కావచ్చు, భయాందోళనలు కావచ్చు, భయంతోనో భక్తితోనో ఆర్థిక అవసరాలతోనో సత్యనిష్ట నుంచి దూరం అయ్యే పరిస్థితులు పాత్రికేయులకు వస్తున్న ఈ రోజుల్లో నారద మహర్షి వాళ్ళ పితామహుడిగా, ఆ సత్యనిష్టకి స్ఫూర్తి ప్రదాతగా జర్నలిస్టులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. అందుకే నారద జయంతిని ఈ రోజున పాత్రికేయ జయంతిగా, పాత్రికేయుల డేగా మనం జరుపుకోవాల్సిన నీడ్ ఉంది సమాజానికి. కాబట్టి ఈనాడు ఈ మహతి లాంటి వేదిక, నారదుడి వీణ పేరు మహతి. మహానుభావులు కళాపోషణ అనేది జన్మజన్మలకి ఉన్నటువంటి ఒక యోగ్యత, ఒక యోగ్యత. గురువుగారు స్వామి గురునాథ స్వామి వారు ఒక సభలో మాట్లాడుతూ అన్నారు, ఎవడైనా ఏ పనైనా చేయగలడయ్యా, కవి మాత్రం అవ్వలేడు అని. కవి అవ్వాలి అంటే వాడికి యోగ్యత ఉండాలి, పూర్వజన్మ ఇది ఉండాలి. అలాగే ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి, ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి, కొన్ని సమావేశాలు మీరు నమ్ముతారో లేదో నాకు చాలా ఆశ్చర్యం కలిగించినవి. బందర్లో ఎప్పుడూ జరగనటువంటి సమావేశాలు ఇక్కడ జరిగినాయి. సావర్కర్ జయంతి చేశాం ఇక్కడ, గుర్తుందో లేదో మీకు. ఎక్కడ జరిగిందండి బందర్లో? నారద జయంతి చేస్తున్నాం, ఎక్కడ జరిగిందండి బందర్లో? ఈ మహతీకి ఉన్నటువంటి స్ట్రేచర్ చాలా గొప్ప స్ట్రేచర్. ఉండడానికి చిన్న ఏరియాలో ఉన్నప్పటికీ కూడా ఇది స్థాపించినటువంటి మహానుభావుల యొక్క సత్యనిష్ట, దూరదృష్టి, దృఢ సంకల్పం ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి దోహదపడుతోందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా అద్భుతంగా ప్రసంగించారు. 2 ఏళ్ల క్రితం సత్యనారాయణపురంలో ఒక శివాలయంలో ఒక కార్యక్రమంలో మాట్లాడవలసి వచ్చింది.